ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఇక్కడ కర్ణాటక మద్యాన్ని తీసుకొచ్చి అనుచరుల దగ్గర అమ్మించి డబ్బు చేసుకున్నాడు. ఏదైతే చట్టబద్ధం కాదో మట్కాలు ఆడించి డబ్బు చేసుకున్నాడు, పేకాటలాడించి డబ్బు చేసుకున్నాడు. అది ఇది అని లేకుండా ఇక్కడ ప్రజలకు ప్రభుత్వం పంపిస్తున్నటువంటి పథకాల డబ్బులు అంతా కూడా కమిషన్ తిన్నాడు. ఇవన్నీ కూడా చేసింది నిజమా కాదా మీరు చెప్పాల్సిన అవసరం. అందరూ అంటారు, ఏమయ్యా ఆయన ఇక్కడ చెప్తా అన్నావు, నీకు ఆయనకి ఏమైనా గొడవలు ఉన్నాయా? అయ్యా, నాకు సాయి ప్రసాద్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఎప్పుడు గొడవలు లేవు. నేను ఎప్పుడు ఆయన్ని చూడను కూడా లేదు, చూడను కూడా లేదు. నేను గెలిచిన తర్వాత మళ్ళీ ఎక్కడో ఎక్కడ కలుస్తాను తప్ప నాకు ఆయనకి ఎటువంటి గొడవలు లేవు. కానీ నా కోపం వల్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హింసించాడని, ఆదోనిలో ప్రజలను హింసించాడు, ఇక్కడ చేస్తున్న అతని పనులు బాగోలేవని, అతను 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఒక్క చిన్న పని కూడా ఆదోనికి చెయ్యలేదు అని నా కోపమంతా. అయ్యా, ఆదోనిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆదోని కాపాడుకోవాలంటే సాయి ప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా దించాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే మారకుండా ఊరు బాగుపడుతుందా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఊరిని కాపాడుకోవాలంటే ఈ ఎమ్మెల్యేని దించాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దీన్ని మీరు ఆమోదం తెలపాల్సిందిగా చెబుతా ఉన్నా. అంతెందుకు, ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సిపి నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి నేను నేరుగా సవాల్ చేస్తున్నా, అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకుల జోలికి రావద్దు. రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం, కాబోయేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా.
ఎన్నికలు అవ్వంగానే మన ప్రభుత్వం వస్తుంది. ఎన్నికలు అవ్వంగానే మన ప్రభుత్వంలో అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటాం. ఆదోనిలో కూడా కార్యకర్తల్ని కాపాడుకోవడానికి, కార్యకర్తల సంక్షేమం కోసం, కార్యకర్తలను బాగు చేసుకోవడానికి చితికిపోయిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మళ్ళీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావడానికి బాధ్యత తీసుకుంటాం. మానే మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. గుర్తుపెట్టుకోండి, కేవలం 32 రోజులు మాత్రమే, కేవలం 32 రోజులు మాత్రమే. నిన్న అంటున్నాడు, నిన్న ఎవరో చెప్తున్నారు నాకు వచ్చి, సాయి ప్రసాద్ రెడ్డి గారు అంటున్నాడట, ఏమని పార్థసారథి బ్రహ్మాండంగా చెప్పేస్తున్నాడు, నన్ను విమర్శిస్తా ఉన్నాడు, అందరూ కూడా చదువుకున్న వాళ్ళు వింటా ఉన్నారు ఆ వీడియోలన్నీ కూడా. విన్న తర్వాత ఆ చదువుకున్న వాళ్ళంతా ఆయన కేసేస్తారు, రాజకీయంగా కొంచెం తెలివితేటలు ఉంటే ఆయన కేసేస్తారు. కానీ ఎవరైతే చదువుకోలేదో, ఎవరికైతే రాజకీయం అంటే తెలియదో వాళ్ళందరినీ ఏదో రకంగా నేను వేయించుకుంటాను, డబ్బులు పెట్టి కొనేస్తాను. జగన్మోహన్ రెడ్డి కోట్ల రూపాయలు నేను 5 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో సంపాదించిన వందల వేల కోట్ల రూపాయలు పెట్టి కొనేస్తానని చెప్తా ఉన్నాను. అయ్యా గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేయండి. మీరంతా కూడా రాజకీయంగా చైతన్యం పొందిన కార్యకర్తలు. మీరున్నారు, బీజేపీలో ఉన్నారు, జనసేనలో కూడా ఉన్నారు. మీకందరికీ ఇబ్బంది ఏం లేదు. మీరందరూ కూడా ఏది మంచి ఏది చెడు తెలుసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. కానీ సాయి ప్రసాద్ రెడ్డి గారి బలం ఎక్కడుంది? సాయి ప్రసాద్ రెడ్డి గారు అనుకుంటున్నారు రాజకీయంగా ఏమీ తెలియని వాళ్ళు, అమాయకులు, చదువు లేని వాళ్ళు, కనీసం మన విషయాల్ని వాళ్ళ దాకా చేర్చలేని వాళ్ళు, ఏదో రకంగా వాళ్ళని మభ్యపెట్టి, భయపెట్టి, వాలంటీర్ల ద్వారా పంపించి, పోలీస్ కానిస్టేబుల్ పంపించి, ఏదో రకంగా మిమ్మల్ని కొనేసి నేను ఓట్లు వేయించుకుంటా ఉన్నాడు. అది ఒక్కటి మనం బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఆలోచన విధానాన్ని బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు తెలిసిన వాళ్ళు, ఊరు బాగు చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఆదోనిని కాపాడుకోవాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు ఓటేస్తారు. కానీ ఎవరైతే రాజకీయాలంటే తెలియదో, ఎవరికైతే రాజకీయాల మీద అవగాహన లేదో, ఎవరికైతే రాజకీయాల గురించి ఎప్పుడు పట్టించుకోరో, చిన్న చితక పని చేసేవాళ్ళు, రైతు కూలీలు, వీళ్ళందరూ కూడా మనం చైతన్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మాత్రం మీకు చెప్తా ఉన్నా. ఆయన ఇంకో మాట చెప్తా ఉన్నాడు, ఆయన ఇంకో మాట చెప్తా, ఆదోనిలో అత్యధికంగా ముస్లింలు ఉన్నారు. ముస్లింలు భారతీయ జనతా పార్టీకి ఓటెయ్యరు.
కాబట్టి నేను సులభంగా గెలిచిపోతానని ఆయన ఇంకో మాట చెప్తా ఉన్నాడు. అయ్యా, ముస్లిం సోదరులకందరికీ కూడా, క్రైస్తవ సోదరులకందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. అయ్యా, మీ అందరికీ కూడా ఈ రౌడీ ఎమ్మెల్యే అవసరమా? అయ్యా, కబ్జాలు చేసే ఎమ్మెల్యే మీకు అవసరమా? ఈ ఊర్లో మీరు బాగుండాలా, మేము బాగుండాలా, అందరూ బాగుండాలి. నిరంతరం హిందూ ముస్లింలు క్రిస్టియన్ల మధ్య గొడవలు పెట్టి వీళ్ళంటే వాళ్లకు పడదు, వాళ్ళంటే వీళ్లకు పడదు అనేటువంటి ఈ ఎమ్మెల్యే గారి కుట్రలో, ఎమ్మెల్యే గారి దుర్మార్గపు ఆలోచనలో పడద్దని ముస్లింలకందరికీ కూడా క్రిస్టియన్లకందరికీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నారు. ఇతను గెలిచేది ప్రతి ఒక్కసారి ఇదే రకమైన ఆలోచనలతో కేవలం హిందూ ముస్లిం గొడవలు పెడుతూ, కేవలం హిందూ ముస్లిం క్రిస్టియన్ల మధ్య వారధి కట్టి వీళ్ళంటే వాళ్లకు పడదు, వాళ్ళంటే వీళ్లకు పడదని ఏదో రకంగా గొడవలు సృష్టించి మధ్యలో తాను ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యే అవుతున్నాడనే విషయాన్ని మీరు గమనించుకొని తీరాలా అని మాత్రం అడుగుతా ఉన్నా. అయ్యా, నేను ముస్లిం సోదరులకు అందరికీ క్రిస్టియన్ సోదరులకు సంబంధించినటువంటి గొడవలు, దానికి సంబంధమైన విషయాలు కావాలన్నా, లేకపోతే రోడ్డు బాగు చేసుకోవాలన్నా, ఇంటింటికి నీళ్లు తెచ్చుకోవాలన్నా, సాగునీరు తాగునీరు చేసి ఆ రైతులని ఆదుకోవాలన్నా అన్న ఒక విషయాన్ని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఏం అనుమానం లేదు, మీరు చాలా మంది అనేది సరైనది కాదు. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నరేంద్ర మోదీ ముస్లింలు ఓటేయకుండానే ఆయన ప్రధానమంత్రి అయినాడా ఆలోచన చేయండి. ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా అత్యధిక స్థానాల్లో గెలిచాడు. ముస్లింలు ఓటేయకనే ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా గెలుస్తున్నాడా అని ఆలోచన చేయండి. ఇటువంటి అపవాదుల్ని తిప్పి కొట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజల మధ్య వచ్చినప్పుడు, ప్రజల కోసం ఇంటింటి ప్రచారం చేసినప్పుడు నేను మరిన్ని విషయాలు మీతో మాట్లాడతాను. అంతెందుకు, ఒకటే నేను ఈరోజు మీకు మీనాక్షి నాయుడు గారి సాక్షిగా మీకు హామీ ఇస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ, జనసేనకు సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా కాపాడుకునే బాధ్యత ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మీనాక్షి నాయుడు గారు తీసుకుంటామని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
ఆయన ఇప్పటికే చెప్పినారు, నేను ఎమ్మెల్యే అయితే మీనాక్షి నాయుడు గారు ఎమ్మెల్యే అయినట్టే అని మీరు విశ్వసించాలి, మీరు తప్పనిసరిగా దీన్ని నమ్మాలి అన్న విషయాన్ని. మీకున్నటువంటి ఎస్సీ సర్టిఫికెట్ల సమస్య, పక్క రాష్ట్రాల్లో ఉన్న కురవలందరినీ కూడా ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళు ఆ రకంగా హక్కుతో మంచి విద్యా ఉద్యోగాలలో చదువుతుంటే ఇక్కడ మాత్రం సర్టిఫికెట్లు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ అధికారులు కానీ ఏ రోజు కూడా దాని గురించి ఆలోచన చేయలేదు. దాన్ని తీర్చాలంటే కేంద్రంలో నరేంద్ర మోదీని ఒప్పించాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యతలు నేను తీసుకుంటానని, కురవ సోదరులందరూ ధైర్యంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ 30 సంవత్సరాలు ఉన్నటువంటి పరిష్కారం చేయాల్సి ఉంది. తప్పనిసరిగా కేంద్ర నాయకత్వంతో మాట్లాడాలి, నరేంద్ర మోదీ దళిత సోదరులు ఎంఆర్పిఎస్ అన్నారు, మాదిగ సోదరులు, మాల సోదరులు, వీళ్ళందరికీ ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలు తీసేసిన జగన్మోహన్ రెడ్డి గారు. కదా, ఎన్నిసార్లు అసెంబ్లీలో ఆదోని గురించి, ఇక్కడ ప్రజల కష్టాల గురించి మాట్లాడినాడు సమాధానం చెప్పండి. ఏ రోజైనా నిజంగా ఆయన అసెంబ్లీకి పోతున్నాడా? అది కూడా ఆలోచన చేయండి. నిరంతరం 24 గంటలు తన డబ్బు ఎలా సంపాదించాలా, తన కుటుంబం ఎలా బాగుపడాలా, వాళ్ళు ఎట్లా మిద్దెలు కట్టుకోవాలా, వాళ్ళు ఎట్లా మేడల్లో ఉండాలా, వాళ్ళు ఎట్లా వందల వేల కోట్లు సంపాదించాలా అనే ఆలోచన తప్ప ఏ రోజైనా ఆయన ఎమ్మెల్యేగా గెలిపించినారు కదయ్యా, మా కష్టాలు అసెంబ్లీలో చెప్పమంటే ఏ రోజైనా చెప్పినాడా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను కూడా మీరెవరన్నా చూశారా అని అడుగుతా ఉన్నా. నేను 10 ఏళ్ళ నుంచి అసెంబ్లీ చూస్తా ఉన్నా, ఏ రోజు ఆయన మాట్లాడింది లేదు, ఏ రోజు మీ కష్టాలని పైన ముఖ్యమంత్రికి చెప్పింది కూడా లేదు. నేను ఎన్నోసార్లు, కానీ నేను వేరే పక్షంలో ఉన్నా, నేను బీజేపీ నాయకుడైనప్పటికీ కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి కనపడితే అప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఆయన ఉన్నాడు కాబట్టి ఆ పార్టీలు వేరైనప్పుడు కూడా ఓ పేపర్ తీసుకెళ్లి కర్నూలుకు నిధులు ఇవ్వండి అని ఓ పేపర్ ఆయన చేతిలో పెట్టాం. నేను పెట్టినన్ని పేపర్లు ఈ ఎమ్మెల్యే కూడా పెట్టలేదంటే మీరు నమ్మండి, ఈ విషయంలో న్యాయం జరిగి తీరుతుంది అని తప్పనిసరిగా మీకు చెప్తారు. అయ్యా, చిట్ట చివరిగా చిట్ట చివరిగా ఎన్నికలకు కేవలం 30 రోజుల సమయం ఉంది. ఎన్నికల్లో తీవ్రంగా పోరాడాల్సిన అవసరం ఉంది, ధైర్యంగా పోట్లాడాల్సిన అవసరం ఉంది. మనం ఎవరితో పోట్లాడుతున్నామో మనకు తెలుసు. ఒక దుర్మార్గుడైనటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారితో పోట్లాడుతున్నాం మనకు తెలుసు. అతనికి సంబంధించిన మనుషులు, అధికారులు, పోలీసులు వీళ్ళందరితో పోట్లాడుతున్నామని మనకందరికీ తెలుసు. మీరందరూ కూడా సిద్ధపడండి. మీ వెనకాల మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, మీ వెనకాల మేమంతా ఉన్నాం. మొదట మమ్మల్ని దాటుకుని మీ దగ్గరికి వస్తారనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని కాపాడుకోవడం ఎలక్షన్లో నా బాధ్యత అని మాత్రం చెప్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మళ్ళీ కూడా ఇంటింటి ప్రచారానికి వస్తాం. నాతో పరిచయాన్ని ఏర్పాటు చేసి అందరితో పరిచయాన్ని ఏర్పాటు చేసుకుంటాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిపి ఇక్కడ కొత్తగా ఈరోజు సాయంకాలమే ఆఫీస్ ఓపెన్ చేస్తా ఉన్నాం. కార్తికేయ కళ్యాణ మండపం. ఏ మండపం అది?